అందరికీ నమస్కారం. వరి కుచ్చులు కట్టాం కదండి, అవి కట్టిన 2 రోజుల తర్వాత ఒక పెద్ద వర్షం పడింది. ఆ రోజు అవంతా ఊడిపోయింది. పిచ్చుకల కోసం కట్టాం కదా, పిచ్చుకలు అయితే రాలేదు. మామూలుగా వేరే పక్షులు ఉంటాయి కదా, అవి అప్పుడప్పుడు కొంచెం కొంచెం వచ్చి తింటున్నాయి. కానీ వాటికన్నా ఎక్కువగా ఆ మిగిలిన వాటిని ఉడతలు తిన్నాయండి. ఒక 4 ఉడతలు వచ్చినాయి ఈ మధ్య. ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి. ఇది పెట్టి కూడా ఒక 3-4 ఏళ్ళు అయిపోతుంది. ఒకసారి పెడితే చాలండి, మొండిగా పెరిగే మొక్కే ఇది. టేస్ట్ ఏమో కొంచెం లైట్గా గోంగూర లాంటి పులుపుతో ఉంటుంది. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. గ్లూకోజ్ లెవెల్ని తగ్గించి కంట్రోల్లో ఉంచుతుంది.
Snoopy, good morning. Lucky, స్నూపీలు, స్నూపీలు చాలా తొందరగా వచ్చావు ఇవాళ. గుడ్ మార్నింగ్ బేటా. వద్దు స్నూపీ, ఏమనుకో, లక్కీని ఏమనుకున్నానా? వద్దు నానా స్నూపీ, వద్దు నానా, ఏమనుకో, లక్కీని ఏమనుకో, లక్కీ నీవంటే ఇష్టం లక్కీకి. వద్దు స్నూపీ, ఎందుకు అరుస్తావు? ఆడపోతే ఆడపోయావు, జస్ట్ తోకపోవచ్చు కదా. చూసావా? అమ్మో లక్కీ ఇస్తే లక్కీ, ఆగు ఆగు ఆగు. నీకు పెట్టింది వద్దు, స్నూపీకి పెట్టిందే కావాలి. స్నూపీ నానా, అమ్మో అమ్మో లేదు, అమ్మో ఎవరమ్మా కాలు మీద కొట్టింది స్నూపీ బాబుని? ఏ లక్కీ లెగు, లక్కీ దూరంగా ఉండవు, నన్ను విసిగించకు తినేటప్పుడు. అయ్యో దిగు లక్కీ నాన్న, అమ్మ బట్టలు ఉతుక్కోవాలి, దిగు బంగారం. లక్కీ మాట వింటలేదు, మ్యాంగో అయితే అస్సలు వింటలేదు. ఇప్పుడే కదా మ్యాంగో ఉతుక్కుంది. దిగు, వచ్చాయి చూడు, రమ్మంటే ఎట్లా పోటాడుతుందని చూడు. దిగు రా, దా రా, మర్యాదగా రా, దిగు. చూడు అసలు రమ్మంటే రావట్లేదు.
దెబ్బలు పడితే కాని మాట. ఈ రెక్క పీక్కున్నావు, చేయగాలింది పొద్దున్నే, దాని మీద కరుస్తున్నావు మళ్ళీ. రా మర్యాదగా రా. రా అసలు నువ్వు తిడతావేంటి మ్యాంగో రమ్మంటే? అసలు జిమ్నాస్టిక్స్ ఏంటి ఏంటో. కాశీ ఏంటన్నా ఆకలేస్తుందా? గుడ్ మార్నింగ్ కాశీ బాబు. గుడ్ మార్నింగ్ శారదా, గంగా బేటా. ఆగు ఆగు ఆగురా ఒక్క నిమిషం. తీనీకుండా నేను ఎట్లా వదులుతారు? సరే నీ ఇష్టం, అక్కడే ఉండు, నీ ఇష్టం. తీనివ్వు. వెళ్ళు.
ఏయ్ ఏయ్ గంగా.
మనం ఓపికతో ప్రార్థిస్తాము. సరే, అది నిజమే. కానీ ప్రార్థన వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అంటే ఏం జరిగింది అనేది మాత్రం భగవంతుడికే తెలుస్తుంది. చీమకు.
ఆ రోజు మా శారదా చూడండి ఎంత కోపంగా ఉందో. సాధారణంగా అయితే ఆవులు హీట్లో ఉన్నప్పుడు కొంచెం చాలా కోపంగా ఉంటాయి అన్నమాట. కానీ ఆ రోజు శారద హీట్లో లేదు, మామూలుగానే ఉంది. అప్పుడప్పుడు మనకు వచ్చినట్టే వాటికి కూడా కోపం వస్తుందండి. ఆ రీజన్ మనం గమనిస్తే కానీ తెలియదు. ఆ రోజు నేను చూడలేదు ఎందుకు కోపం వచ్చిందో, కానీ శారదాకి బాగా కోపం వచ్చింది. అది కూడా గంగా మీద వచ్చింది. గంగాని పొడుస్తుంది, వాళ్ళమ్మ కోపం వచ్చి పొడుస్తుంది, గంగా ఏమో ఆటలాగా ఆడుతుంది దాన్ని. అయితే ఆ రోజు అమావాస్య అండి. అమావాస్య సమయంలో చంద్రుని యొక్క గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా ఉండటం వల్ల అవి జంతువులు కొంచెం స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తాయని ఒకరిద్దరు చెప్పగా విన్నాను. ఇది ఎంతవరకు నిజమో మీకు ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి.
శారదా ఎందుకమ్మా గంగాని కొడుతున్నావు ఎందుకు తల్లి? కొట్టకు గంగాని కొట్టకు. లే గంగా లే. ఏయ్.
ఈ మధ్య ఇడ్లీ చేసుకుని చాలా రోజులు అయిపోయింది. రోజులు కాదండి, నెలలు అయిపోయింది. ఇంతకుముందు చేసినా కూడా ఈ నల్ల బియ్యంతో చేసిన రవ్వ కానీ, మిల్లెట్ రవ్వ, జొన్న రవ్వ ఇలాంటివి వాడుతూ ఉంటాను. అక్కడ అవేం దొరకవు కదండి, అందుకే మామూలు ఇడ్లీ రవ్వతోనే చేశాను. ఆ రోజు నేను ఇడ్లీలు మామూలుగా ఇలా ఇడ్లీ ప్లేట్లు వేయకుండా పనసాకులో వేశాను. అదే పొట్టిక్కలు అంటారు కదండి, అది మామూలుగా పొట్టిక్కలకైతే 4 ఆకులు పెట్టి చేస్తారనుకుంటా. నాకు అలా రాదు కదండి, నేను ఒకటే ఆకు పెట్టి చేశాను, ఇలా చేశాను. ఇక్కడికి వచ్చినప్పుడు కాస్త టైం ఉంటే శ్రద్ధగా ఇన్ని రకాలు చేసుకుంటాం కానండి. అదే సిటీలో ఉంటే ఇలా మాత్రం చేసుకోము. మా శారీరక శ్రమకి అనుగుణంగా ఆహారం తీసుకుంటాము. ఎక్కువగా కదిలే పని ఉండదు, శరీరానికి శ్రమ ఉండదు అనుకుంటే తక్కువ ఆహారం తీసుకుంటాము. పొద్దున్నే ఏదన్నా అన్ని పోషకాలు ఉండేలాగా ఆరోగ్యకరమైన అల్పాహారం తీసుకొని మధ్యాహ్నం అంతా ఏం తినకుండా సాయంత్రం, ఎందుకంటే సాయంత్రం తినకపోతే నిద్ర పట్టదండి అలవాటు ప్రకారం. అందుకే 5-6 గంటలకు ఆ టైంకి మామూలుగా అన్నం తింటాము. పొద్దునుంచి ఎక్కువగా ఏం తినలేదు కాబట్టి కడుపు ఆకలితో నకనకలాడుతున్న ఆ టైంలో అన్నం తింటే అండి ఆ ఆహారం మీద ఎక్కడ లేని గౌరవం, భక్తి అనిపిస్తుంది. అంటే ఎంతో రుచిగా అనిపిస్తుంది, దాని విలువ తెలుసుకొని స్పృహతో తింటున్నట్టుగా అనిపిస్తుంది అండి నాకు. మేము చాలా రోజులుగా ఒక పూటే భోజనం తింటున్నాము సిటీలో ఉన్నప్పుడు. ఒక్క పూట ఆహారం తీసుకుంటే తమకు ఎంత హ్యాపీ అంటే ఫస్ట్ లో మనకేదో అనిపిస్తుంది కానండి, అలవాటు అయిపోతే దానంత ఉత్తమం ఇంకొకటి లేదండి. అనవసరంగా హాయిగా నోటికి నచ్చినవి తినాలని కానీ కడుపు కట్టేసుకోవాల్సిన అవసరం లేదని కొంతమంది అనుకుంటారు. అది కూడా తప్పు కాదండి, ఎవరి ఆలోచన వాళ్ళ శరీరానికి తగ్గట్టుగా ఉంటుంది. మాకు ఇలా మంచిగా అనిపించింది. మనకి ఏది అవసరమో, ఎంత అవసరమో, ఎందుకు అవసరమో మనకి మన శరీరం కన్నా గొప్పగా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరండి. జస్ట్ మనం దాని భాషను అర్థం చేసుకుంటే చాలు. కానీ ఇక్కడికి వస్తే కదలకుండా కూర్చునేది ఉండదండి, ఇంకా తిరుగుతూనే ఉంటాం కదా. అందుకే మంచిగా నచ్చింది చేసుకొని తింటూ ఉంటాం. అసలు మ్యాంగో కుక్క పిల్ల చేస్తుందండి. ఇప్పుడు నేను ఇడ్లీ తింటాను చూసింది, అందుకే వచ్చేసి. మ్యాంగో ప్లీజ్ నాన్న. కాదు ఇడ్లీ తినొచ్చా పక్షి? ఏముందిలే, బియ్యం మినపప్పు అవి మేము ఉడికిచ్చాం కాబట్టి ఏం కాదులే. ఏంటి మ్యాంగో ఇడ్లీ తింటాం ఏంటి నాన్న? అక్కడి నుంచి వచ్చింది, అక్కడి నుంచి దూకొచ్చింది. మ్యాంగో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తీసుకుని తింటున్నట్టు అనిపిస్తుంది కదండి, కానీ నిజానికి అది ఎంత తీసుకుంటుందో తెలుసా? మన మిల్లెట్స్లో ఒక పావు వంతు ఎంత అయితే ఉంటుందో రవ్వ అంత తింటుంది అనమాట, అంతే. అంతకన్నా ఎక్కువ నోట్లోకి వెళ్ళదు దానికి. చాలు మ్యాంగో, ఇంకా తినకూడదు, ఎక్కువ తినకూడదు నాన్న, చాలు. నీకు బుజ్జి పొట్ట కదా, అంత తినకూడదు.
ఒక మంచి పాట పాడతా.
మ్యాంగో పచ్చడి తినకూడదు నానా. ఏంటో వచ్చింది పచ్చడి తింటవేంటి పక్షి? దాంట్లో హార్మ్ఫుల్,
అది అక్కుపక్షి, పక్షి కాదు.
దీంట్లో ఏం లేదు, పచ్చిమిర్చి, పల్లీలు,
అన్నీ దానికి కావాల్సినవి ఉన్నాయి కదా, వాడికి కావాల్సినవి ఉన్నాయి.
పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరి అంతే కదా ఉంది. సరేలే, నేనేం నూనె కూడా వేయించలేదు కదా. ఉప్పు ఉంటుంది కొద్దిగా, మరి ఆ ఉప్పు తినొచ్చో లేదో. ఈ తినమాకు చాలేలో ఏంటి? అంతకు 15 రోజుల ముందు మొత్తం ప్లవ్ చేయించాం కదండి. అది లోతుగా ఉండి మట్టిని పెళ్ళల్లాగా పైకి తీసుకొస్తుంది అనమాట. అలా 15 రోజులు వదిలేసిన తర్వాత ఆ రోజు రోటోవేటర్తో మళ్ళీ దున్నిస్తున్నాము. అదేం చేస్తుందంటే ఆ పెద్దగా ఉన్న మట్టి పెళ్ళల్ని పౌడర్లా చేసేస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా సమస్యలు అనేవి తప్పకుండా ఉంటాయి మనిషికి. మనం పుట్టినప్పటి నుంచి మన వెనకాలే మన సమస్యలు ఉంటాయి. కాకపోతే అక్కడ ఉంటే ఏంటంటే మన సమస్యలో ఉన్న విషయాన్ని కూడా అవి మనకి గుర్తు రానియకుండా ఈ పక్షులు, కోళ్ళు, కుక్కలు, ఆవులు ఇవి మన ఎంగేజ్ చేసేస్తూ ఉంటాయండి. ఒక్క నిమిషం కూడా మనం ఆలోచించుకునే టైం ఇవ్వవు, గ్యాప్ ఇవ్వవు. ఎక్కడ కూర్చున్నా సరే వచ్చి నేను ఏదైనా తిందామని బయట తీసుకెళ్తే నన్ను తిననివ్వవు, కూరగాయలు కట్ చేసుకొనివ్వు, గిన్నెలు తోముకొనివ్వు, ఎప్పుడు పక్కనే ఉంటాయి అన్నమాట. మనం అనుకుంటాము వాటిని మనం ఎంగేజ్ చేస్తున్నామని, కాదండి, అవే మనం ఎంగేజ్ చేస్తూ ఉంటాయి. ఎక్కువ ఆలోచించే టైం ఇవ్వవు, గ్యాప్ ఇవ్వవు అవి. అందుకే మన లైఫ్లో ఇవి ఖచ్చితంగా ఉండాలేమో అని అనిపిస్తుంది నాకు. అసలు నేను వంట చేసుకోవద్దు, నాకు ఏం వద్దు, తినండి, మీరే తినండి. కూర ఎవరు వండుతారు మరి? మొత్తం మీద తినేస్తే నేనేం వండుకోవాలి కూరకి? కూర నేను ఏం వండుకోవాలి? కొంచెం ఉంచండి అమ్మ, నాకు పచ్చడి చేసుకోవాలి తల్లి. ఇగో దీంట్లో తినండి, ఇగో దీంట్లో ఉన్నాయి తిని, గింజలు తిని దీంట్లో ఉన్నాయి. చాలు ఇక దిగు. ఎందుకురా తప్పిపోయిన పిల్లల్లాగా కూర్చున్నారు దీనంగా? ఏమైంది అక్కినానా? దా మా అమ్మరా, మా బంగారు మ్యాంగో, నువ్వు కూడా నాన్న, దా మ్యాంగో.
సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా. ప్రతిక్షణం పశుపతిని అధీనమై కదులునుగా సదా సదా శివ. కళ్యాణ వైభోగమే. కమనీయమే అనగ అనగ రమణీయమే.
మ్యాంగో చిన్న బేబీ కదా పాప, చిన్న బేబీ కదా. ఫస్ట్ 3 మంత్స్ నాకు కొంచెం కష్టంగా అనిపించింది, అర్థం కాలేదు కానండి. 4th month enter అవుతున్న దగ్గర నుంచి మ్యాంగో బిహేవియర్లో మెల్లమెల్లగా మార్పులు వచ్చినాయి. ఎంత ప్లేఫుల్గా ఉంటుందంటే అండి, మామూలుగా మన ఇంట్లో పిల్లలు చిన్న పిల్లలు ఎలా ఉంటారు, కుక్క పిల్లలు ఎలా ఉంటాయి, సేమ్ అలానే అండి. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా యాక్టివ్గా ఉంటుంది. రోజంతా మనం ఎంతసేపు ఆడితే అంతసేపు మనతో ఆడుతుంది. మనం జస్ట్ దాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించి అర్థం చేసుకోగలిగితే అసలు మనిషి పిల్లలకి కుక్క పిల్లలకి ఏం డిఫరెన్స్ అనిపించిందండి. అంతే నాటీగా చిలిపిగా అలానే చేస్తూ ఉంటుంది. మామూలుగా ఇప్పుడు లక్కీ ఉందనుకోండి అరుస్తుంది ఆడేటప్పుడు, ఇది కూడా అలానే అరుస్తుంది అనమాట. నేను ఎలా అనుకున్నానంటే ఇది బయట స్వేచ్ఛగా హ్యాపీగా అన్ని పక్షుల్లో తిరగటానికి ఇష్టపడుతుందేమో అనుకున్నానండి. కానీ మనం ఎంత స్వేచ్ఛగా వదిలేసినా అది అట్లా ఇష్టపడదు, అది మనతో ఎక్కువసేపు ఉండటానికే ఇష్టపడుతుంది అది.
లక్కీలు అంత స్పీడ్గా వస్తున్నా ఇక్కడ. కాశీ హాయ్, పరిగెత్తుకురా, భయం వేస్తుందిరా, ప్లీజ్ నాన్న. కాశీ హాయ్, కాశీ బాబులు. మ్యాంగోరా లక్కీ అన్న, నేను బయటకు వెళ్తాను. Mango bye bye mango. ఇవ్వు, నేను తీసి దింపే కదా నాకు పైసలు, టికెట్ పైసలు ఇవ్వు, దింపినా కదా. లక్కీ.
అక్కడ దగ్గరలో ఒక చెరువు ఉందండి. ఊరికే సరదాగా మ్యాంగోని లక్కీని తీసుకొని వాళ్ళకి పెద్దగా వాటర్ ఉంటే ఎలా ఉంటుందో అవి ఎప్పుడు చూసి ఉండవు కదా, చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాము. సూర్యాస్తమయం టైంకి వెళ్ళాలనుకుని అక్కడికి వెళ్ళాము. చక్కగా చెరువు, ఆ చెరువు కావాల సూర్యాస్తమయం చూస్తుంటే చాలా అందంగా ఉంది. కాకపోతే అక్కడ మెట్లు ఉన్నాయి కదండి చెరువులోకి, అక్కడ చాలా అపరిశుభ్రంగా ఉంది. నాకైతే అసలు సమయానికి నా చేతిలో చీపురు లేదు, కానీ ఉంటే మొత్తం శుభ్రంగా క్లీన్ చేయాలనిపించిందండి. అందుకే ఎక్కువసేపు ఉండలేక తిరిగి వచ్చేసాము.
బనానా కింద కింద కదా.
బయటికి పెట్టు.
మ్యాంగో చూడు, నీ ఫ్రెండ్స్ చూడు మ్యాంగో. ఇదిగో పిలు మ్యాంగో. ఇదిగో చూడు, రెండు చిలకలు ఉన్నాయి చూడు, పిలు పిలు మ్యాంగో పిలు. నాలుగు ఉన్నాయి చూడు, నాలుగు చిలకలు ఉన్నాయి రా నీ ఫ్రెండ్స్.
ఇవి అక్కడే ఫ్రెష్గా తీసుకొచ్చుకున్న కూరగాయలండి. మామూలుగా మనకి ఊర్లలో కూరగాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత సిటీకి రావడానికి ఒక రోజు పడుతుంది, తర్వాత మెయిన్ మార్కెట్కి వెళ్ళటానికి, మళ్ళీ అక్కడ నుంచి మన దగ్గర రావడానికి ఇంకొక రోజు పడుతుంది. మనం ఒక 2 రోజులు లేట్గా వెళ్తే సుమారు ఒక 3 నుంచి 4 రోజులు మనం హార్వెస్ట్ చేసిన తర్వాత తీసుకుంటాం అనమాట. అదే పల్లెటూరులో అనుకోండి, మనము హార్వెస్ట్ చేసిన దగ్గరే కొనుక్కుంటాం కదా, చాలా తాజాగా ఉంటాయి కూరగాయలు, రుచిగా కూడా ఉంటాయి.
కట్టేసి అరగంట అయింది చూడు, అయినా సరే ఎంత వేడి పొగలు.
సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.